వెన్నెల జ్వాల. వారిద్దరూ ప్రేయసీ ప్రియులు. ఎంతో గాఢంగా ప్రేమించుకున్నారు. నీవు లేక నేను లేను అన్నట్లుగా ఎక్కడ పడితే అక్కడ వారు కలిసి కనిపించేవారు. అన్ని ప్రేమ కథల్లోలాగే విధి వారి జీవితాలతో ఆటలాడుకుంది. అతని జీవితం నిస్సారమైంది. అతని జీవితం నిబిడాంధకారమైంది. అతను పిచ్చివాడైపోయాడు. ఆమె కోసం అన్వేషించి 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 అలసిపోయాడు. అతని వేదనే ఈ వెన్నెల జ్వాల. అతని ఆవేదనే ఈ పద్యహేళ.
ఎవ్వరు లేని చోట, మననెవ్వరు కానని చోట, ఎవ్వరు లేని చోట, మననెవ్వరు కానని చోట, స్వేచ్ఛగా నవ్వగలుంగు చోట, మరణమ్ము చరింపని చోట, ఎన్నడూ జివ్వలు రాని చోట, రిపుశేష విశేషములేని చోట, రిపుశేష విశేషములేని చోట, వేరెవ్వరు నిన్ను నన్ను గనియాడ్వని చోటకు వెళ్ళిపోదమా, వెళ్ళిపోదమా, వెళ్ళిపోదమా. ఆ ఆ.
చెల్లి, ఎవ్వరూ లేని చోటికి, మనల్ని ఎవ్వరూ చూడని చోటికి, హాయిగా మనసు విప్పి నవ్వుకోగల చోటికి, మృత్యువు తిరుగాడని చోటికి, ఎప్పుడూ గొడవలు రాని చోటికి, శత్రుశేషం లేని చోటికి, ముఖ్యంగా ఇతరులెవ్వరూ నిన్ను నన్ను చూసి కుళ్ళుకుని ఏడువని చోటికి వెళ్ళిపోదామా? ఈ పద్యంలో కవి తన అద్భుతమైన కవిత్వ మహత్వ శక్తిని ధారాళంగా కురిపించాడు. తన ప్రేయసిని ఎలాంటి అద్భుతమైన స్థలానికి తీసుకువెళ్ళాలనుకున్నాడో చక్కటి పదాలలో వర్ణించారు కదూ.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.